వసంత నవరాత్రులు అంటారు. ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు ఉండేటువంటి 9 రాత్రులను వసంత నవరాత్రులు అంటారు. చైత్రశుద్ధ పాడ్యము నుంచి అంటే ఉగాది నుండి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. అట్లాగే ఋతువుల్లో తొలి ఋతువైన వసంత ఋతువు మొదలవుతుంది. ఈ వసంత ఋతువుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శిశిరంలో ఆకులు రాల్చి సర్వస్వం కోల్పోయినటువంటి ప్రకృతి కాంత నవపల్లవాలతో చిగుర్చి పూల సోయగాలతో కనువిందు చేస్తూ సుగంధాల సేవలతో ప్రకృతి పురుషుడికి మకరందాల విందులు అందించేటువంటి ఈ వసంత ఋతువు అంటే గుణరహితుడైన పరమాత్మకు కూడా ఇష్టమే. అందుకే కృష్ణ పరమాత్మ ఏం చెప్పాడు? ఋతూనాం కుసుమాకరః అన్నది గీతలో చెప్పాడు. కుసుమాకరః. పరమాత్ముడైన శ్రీకృష్ణుడు అనంతమైన కాలంలో కేవలం ఏడాదికో 2 నెలలు ఆయుష్ ఉండే ఈ వసంత ఋతువుకి ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చారు? ఈ వసంత ఋతువులోనే దేవదేవుడైన శ్రీ మహావిష్ణువు పరిపూర్ణ మానవునిగా అవని మీద అవతరించాడు. అదే శ్రీరామావతారం. అంతవరకు రాక్షసుల యుద్ధాలతో విసిగి వేసారిన సర్వలోకాలు శ్రీరామ జననంతో మంచి రోజులు వచ్చాయని సంతోషించాయి. పుడుతూనే సకల జీవకోటికి ఆనందాన్ని కలిగించాడు శ్రీరాముడు. అందుకే ఆనందాన్ని కలిగించాడు. సంవత్సరంలో తొలి పండుగ అయిన ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు సంబరంగా జరుపుకోవటం ఆచారమైంది. అయితే 9 రాత్రులు ఎందుకు జరుపుకోవాలి? 10 రాత్రులు జరుపుకోకూడదా? ఏమిటి లెక్క అనే సందేహం చాలామందికి కలుగుతూ ఉంటుంది. అది మనం ఆ సందేహాన్ని ఇక్కడ మనకి తీరుస్తున్నారు. నవ అంటే 9 అని, ఇంకొక అర్థం కొత్త అని 2 అర్థాలు ఉన్నాయి. నవ అంటే 9 అని, తర్వాత క్రొత్త అని 2 అర్థాలు ఉన్నాయి. క్రొత్త అంటే అంతవరకు రాక్షస బాధలతో శోకమయంగా గడిపిన రాత్రులు పోయి ఆనందమయ నవరాత్రులు వచ్చాయి అని అర్థం ఒకటి. ఇక 9 రాత్రులు ఎందుకు చెయ్యాలి అంటే భగవంతుని ఆరాధనలో భక్తి 9 రకాలు.
అంటే నవవిధ భక్తులు అంటారు. శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం. శ్రవణం కీర్తనం స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం అని ఇవి నవవిధ భక్తి మార్గాలు. భాగవతోత్తములుగా ప్రసిద్ధిగాంచిన ఎందరో భక్తులు ఈ నవవిధ భక్తి మార్గాల్లో ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుని పరమాత్మని చేరుకున్నటువంటి వాళ్ళే. నవరాత్రులు 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తి మార్గాన్ని ఎంచుకుని అలా 9 రోజులు 9 భక్తి మార్గాలతో భగవంతుని సేవించి తరించటానికి ఈ నవరాత్రులను ఏర్పాటు చేశారు మన ఋషులు. వసంత నవరాత్ర మహిమ. ద్వారుతు యమందంష్ట్రాఖ్యౌ నృణాం రోగ కౌరా ఉభౌ శరద్వసంత నామానౌ తస్మాత్ దేవీం ప్రపూజయేత్. సంవత్సర చక్రంలో వసంత శరదృతువులు రెండు ప్రాణులకు రోగకారకమైనవి. ఎంతో గొప్పవి, ఆనందాన్ని కలిగించేటువంటి ఈ రెండు ఋతువులు రోగకారకమైనవి అని చెప్తున్నారు. కోరలు లాంటివి. కోరలతో భయంకరంగా ఉన్న తన నోరు తెరుచుకుని వికటాట్టహాసం చేస్తూ ప్రాణులను మృత్యుదేవత గబళించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అలా మృత్యుముఖంలో పడకుండా తప్పించుకోదలిచిన వాళ్ళు పరమేశ్వరిని సేవించి ఆమె అనుగ్రహాన్ని పొందాలి. అపమృత్యు వినాశిని అయి సర్వాపద్వి నివారిణి అయి విరాజిల్లి ఆ జగన్మాతను ప్రార్థించిన వాళ్ళు ఆయా ఋతువుల్లో రోగ బాధలను మృత్యు భయాన్ని జయించగలుగుతారని, ఇందుకోసమే నవరాత్రులలో పరమేశ్వరిని పూజించాలని వ్యాసుడు జనమేజయుడికి నవరాత్రి పూజా విధానాన్ని వివరించాడు. సంవత్సరారంభంలో చైత్ర శుద్ధ పాడ్యము నుండి నవమి వరకు గల 9 రోజులు వసంత నవరాత్రులు అని, అర్ధ సంవత్సరం గడిచిన తర్వాత శరదృతువు ఆరంభంలో ఆశ్వీజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు గల 9 రోజులు శరన్నవరాత్రులు అని వ్యవహరింపబడతాయి.
వసంత నవరాత్రులలో శ్రీరామచంద్రుని మనం ఆరాధిస్తాం. రామచంద్రుడు పురుష రూపంలో ఉన్న లలితాదేవి అని సాధకుల విశ్వాసం. శ్రీరామో లలితాంబిక అని పురాణాలు వివరిస్తున్నాయి. నేటికి ఉత్తర భారతదేశంలో రామలీలా మహోత్సవాలు అనే పేరుతో నవరాత్రులలో దేవీ పూజలు నిర్వహించే సంప్రదాయం ఆచరణలో ఉన్నది. శరన్నవరాత్రులలో దేవిని ఆరాధించటం అనూచారంగా వస్తున్నటువంటి ఆచారం. మానవుడికి మళ్ళీ మళ్ళీ మాతృగర్భంలో నరకయాతనలు రాకుండా ఉండడానికి 9 నెలలు జీవుడు పడవలసిన బాధలు పునరావృతం కాకుండా ఉండడానికి, ప్రశాంత స్థితిని అనుభవించటానికి నవరాత్రులలో ఆదిశక్తిని ఆరాధించాలని వ్యాస మహర్షి లోకానికి వెల్లడించాడు. వసంత నవరాత్రులలో, శరన్నవరాత్రులలో పరాశక్తిని ఆరాధించి అభీష్ట సిద్ధిని పొందిన వాళ్ళు ఎందరో ఉన్నారు. రామచంద్రమూర్తి సీతాన్వేషణ ప్రయత్నంలో ఉండగా ఋష్యమూక పర్వతం మీద సుగ్రీవునితో స్నేహం కలిసిన తర్వాత దేవిని ఆరాధించి సత్ఫలితం పొందాడు. దుర్భరమైన దారిద్ర్యంతో బాధపడుతున్న ఒక వైశ్యుడు దారిద్ర్య నివారణోపాయం చెప్పవలసిందిగా ఒక విప్రుని ప్రార్థించి దేవీ నవరాత్రి పూజలను గురించి తెలుసుకుని దేవిని ఆరాధించి సకల సంపదలను పొంది దారిద్ర్యం నుండి విముక్తుడయ్యాడు. అజ్ఞాతవాసం ఆరంభించబోతూ పాండవులు విరాట నగరంలో ప్రవేశించే ముందు జగన్మాతను సేవించి నిర్విఘ్నంగా అజ్ఞాతవాసం నిర్వహించి కృతార్థులయ్యారు అని మనకి ఈ నవరాత్రుల విశేషాన్ని చక్కగా తెలియజేశారు. నవరాత్రులు ఎన్ని రకాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, వాటి స్థితి ఏమిటి, ఆ నవరాత్రులు ఎందుకు వచ్చినాయి, మరి ఆ నవరాత్రుల్లో జరిగిన విశేషాలు. నవరాత్రులు అంటే 9 రోజుల్లో 9 రకాల భక్తి ఆరాధన, 9 రోజులు 9 రకాలుగా భక్తితో ఆరాధించాలని, అలా ఆరాధించి భగవంతుని చేరుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారని మనకి తెలియజేశారు. చక్కని మరి వసంత నవరాత్రుల యొక్క విశేషాన్ని మనకి తెలియజేశారు. తెలుసుకున్నాం, తెలుసుకుని మసలుకుందాం, అమితమైన ఆనందాన్ని పొందుదాం. స్వస్తి, శుభం.